Hi, let's make tasty tasty Kalakand sweet. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అద్దరిపోయింది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. ఇది సింపుల్గా ఈ టేస్టీ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి మందంగా ఉన్న బాండీని పెట్టుకొని ఇందులో ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక లీటర్ మిల్క్ని తీసుకోవాలి. ఇందులోనే మరుగుతూ ఉండగా ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని దగ్గరుండి గరిటతో కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి పాలుని. ఈ నిమ్మరసం కొంచెమే వెయ్యాలి, కొంచెం ఇరిగినట్టుగా ఉండాలి, ఎక్కువ వేయకూడదు. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత కొంచెం ఉడికింది కదా, ఈ స్టేజ్లో షుగర్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎంత ఉండాలంటే వన్ లీటర్ పాలకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. లేదు మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే కనుక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత కలర్ చేంజ్ అయింది కదా, ఇలా కలుపుకుంటూనే ఇందులో ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని మరి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్కి గీ అప్లై చేసుకొని అందులోనే మనం ఉడికించుకున్న ఈ Kalakand స్వీట్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి రూమ్ టెంపరేచర్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచేసిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలి. త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పైన ఉన్న బటర్ పేపర్ తీసేసుకొని మీకు నచ్చిన షేప్లో ఎలా అయినా సరే కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకొని పైనుంచి బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే స్వీట్ షాప్కు వెళ్ళే పని లేకుండా tasty tasty Kalakand sweet ready. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే అద్దరిపోయింది. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.